కరీంనగర్ జిల్లా హుజురాబాద్ బస్టాండ్లో ఇరవై కిలోల గంజాయితో ఇద్దరు యువకులు పోలీసులకు పట్టుబడ్డారు. పక్కా సమాచారంతో తనిఖీలు నిర్వహించిన పోలీసులు అనుమానాస్పదంగా కనిపించిన ఇద్దరిని విచారించగా గంజాయి గుట్టు రట్టయింది. ఒడిశాలోని మల్కన్గిరికి చెందిన వీరు విశాఖపట్నం నుంచి రైలులో కరీంనగర్ చేరుకొని ఆపై హుజురాబాద్ కళాశాలలో విక్రయించేందుకు యత్నించినట్లు పోలీసులు తెలిపారు. వీరి నుంచి ఇరవై కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్న పోలీసులు దాని విలువ సుమారు ఐదు లక్షల వరకు ఉంటుందన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి కోర్టులో హాజరుపరచనున్నట్లు వెల్లడించారు.
ఒరిస్సా స్టేట్ సంబంధించి అర్జున్ సుభాష్ విశాఖపట్నం నుంచి మన వరంగల్ ట్రైన్ లో వచ్చి మన హుజురాబాద్ లో బస్ స్టాండ్ లో ఇక్కడ దిగి ఇక్కడ కాలేజెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇక్కడ అమ్ముదామనేటువంటి కాన్సెప్ట్ లో వచ్చినటువంటి దాని మీద సమాచారం మేరకు మేరకు ఎస్ఐ యూనస్ రైడ్ చేసి వాళ్ళిద్దరిని కూడా పట్టుకోవడం జరిగింది. సుమారు ఇరవై కిలోల వరకు మనం వారి దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. దాని అంతా కూడా సీజ్ చేసి వీళ్ళను కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఇదాన్ని ఇలాంటి చర్యలు కొనసాగుతూనే ఉంటాయి. ఈ అమ్మే వాళ్ళకి తప్పకుండా పట్టి పట్టుకొని శిక్షిస్తాం.